పైసా ఖర్చు లేకుండా లబ్ధిదారులపై ఎలాంటి భారం మోపకుండా ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను నేరుగా లబ్ధిదారులకు అందించి తీరుతామని, అందులో భాగంగానే ముందుగా దరఖాస్తు ఫారం కూడా నయా పైసా లేకుండా ఉచితంగా దరఖాస్తు స్వీకరణకు అందించే దరఖాస్తు ఫారాలను అందజేయడం జరుగుతుందని, ఎవరికీ కూడా నయా పైసా ఇవ్వాల్సిన అవసరం లేదని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రజాపాలనలో భాగంగా శనివారం మహబూబ్ నగర్ పట్టణంలోని బీకే రెడ్డి కాలనీలో నిర్వహించిన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందించి తీరుతామని, దళారీ వ్యవస్థ ఎక్కడ కూడా ఉండదని, లబ్ధిదారుడికి నయా పైసా ఖర్చు లేకుండా సంక్షేమ పథకాలు అందించడమే తమ ముందున్న ప్రధాన లక్ష్యమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Ravi Naik, municipal commissioner Pradeep Kumar, councillor Anand, R D O Anil, Congress నాయకులు లక్ష్మణ్ యాదవ్, సిరాజ్ ఖాద్రి తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళి అక్కడ.
ఎప్పుడైనా సరే వెళ్ళి అక్కడ మీ ఫామ్స్ ఇవ్వచ్చు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే సంబంధిత అధికారులను కానీ ఇక్కడ ఉన్న లోకల్గా ఎవరైతే పర్యవేక్షిస్తున్నారో ఆర్పీలు చూస్తున్నారా వాళ్ళను కూడా అడిగి ఖచ్చితంగా మీ దరఖాస్తును సమర్పించాల్సిందిగా, అక్కడ అప్లై చేసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. కొన్ని కొన్ని దగ్గర ఫామ్స్ షార్టేజ్ ఉండొచ్చు, కానీ మళ్ళీ వెంటనే రిప్లెనిష్ చేస్తూ ఉన్నారు. అలాగే కొన్ని డౌట్లు కూడా చాలా మందికి వస్తూ ఉన్నాయి. కాబట్టి లోకల్గా ఉండే ఆఫీసర్సు వాళ్ళ డౌట్లను కూడా క్లియర్ చేయాల్సిందిగా వాళ్ళని కోరుకుంటా ఉన్నా. రేషన్ కార్డుకు సంబంధించింది, తర్వాత అడ్రస్కు సంబంధించింది. కొంతమంది ఇండ్లు వేరే దగ్గర ఉన్నాయి, వాళ్ళు వచ్చి ఇక్కడ కిరాయికి ఉంటా ఉన్నారు. మీరు ఎక్కడైనా దరఖాస్తు చేసుకోవచ్చు. అల్టిమేట్గా మీరు ఎక్కడ నివాసం ఉంటున్నారో అక్కడ ఆ సంక్షేమ ఫలాలు అందేటట్టుగా అధికారులు తర్వాత స్క్రూటైజ్ చేస్తారు. కాబట్టి ఏ మనసులో అనుమానాలు పెట్టుకోవద్దు. ఇది పార్టీలకు సంబంధించిన వ్యవహారం కాదు, ఇది ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించిన వ్యవహారం. దీంట్లో ఒకరు పెత్తనం అవసరం లేదు, ఏం అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు సంక్షేమ పథకాలు అందాలంటే ఇది నమోదు చేసుకొని అధికారులకు ఇస్తే దాంట్లో ఎలిజిబిలిటీ ప్రకారంగా మీకు ఆ పథకాలు అందుతాయి. దళారీ వ్యవస్థ ఉండదు, ఎవరికి కూడా ఏమి ఇచ్చుకోవాల్సిన పని ఉండదు. మొత్తం కూడా కంప్యూటర్లో ఫీడ్ అవుతుంది. గతంలో లాగా ఎవరి దగ్గరకు పోయి నాకు ఇది కావాలి అది కావాలని అడగాల్సిన పరిస్థితి ఉండదు. ప్రజా ప్రభుత్వం అంటే ప్రజల కోసం సేవకులుగా ఉండి పనిచేసే ప్రభుత్వం. సో ఆ ప్రభుత్వాన్ని మీరు మార్పు తీసుకొచ్చి ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు కాబట్టి మీకోసమే అహర్నిశలు పనిచేసేందుకు ఇక్కడ నాయకులు కానీ, ఎమ్మెల్యేలుగా మేము కానీ, మన ముఖ్యమంత్రి కానీ, అలాగే ఇక్కడ జిల్లా ఉన్నతాధికారులు కలెక్టర్ గారితో సహా అందరూ కూడా మీ మీకు సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో ఈ అభయహస్తాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. దీన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఎటువంటి హైరాణ కూడా పడక్కర్లేదు. ఒకవేళ ఈరోజు మీరు అప్లై చేసుకోకుంటే రేపు అప్లై చేసుకోవచ్చు, ఎల్లుండి చేసుకోవచ్చు, ఆరో తారీఖు దాకా చేసుకోవచ్చు. ఇంకేమైనా మిగిలినా కూడా మాకు తీసుకొస్తే దాన్ని కంప్యూటర్లో ఎక్కించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా వాళ్ళు వీళ్ళు చెప్తున్న మాటలు వినకండి. ఇక వాళ్ళు ఏం చేసిండ్రో ఏం చేసిండ్రో మన అందరికీ తెలుసు. ఇప్పుడు నిజంగా ఒక మంచి కార్యక్రమానికి తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కాబట్టి మీడియా మిత్రులకు కూడా నేను చెప్తా ఉన్నా, ఎవరో ఏదో అన్నారు, ఏదో డౌట్ చేసిందని చెప్పి మెయిన్ హెడ్డింగ్లో పెట్టకండి. ఇక్కడ అధికారులు ఉన్నారు, మేమంతా ఉన్నాము. ప్రజల డౌట్స్ అన్నింటిని కూడా క్లియర్ చేసి వాళ్ళ అప్లికేషన్ ఫామ్ను గవర్నమెంట్ డేటాబేస్లో పోవడానికి పెద్ద తతంగం చేస్తూ ఉన్నాం. అలాగే చిన్న చిన్న లోపాలు ఉండడం సహజం, ఎందుకంటే చాలా షార్ట్ నోటీస్లో ఇది ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. చిన్న చిన్న షార్ట్ ఫాల్స్ ఉంటాయి, వాటిని కవర్ చేసుకునే ప్రయత్నం చేయాలి తప్ప దాన్ని భూతద్దంలో పెట్టి ఏమో అయిపోతుంది అన్నట్టుగా చిత్రీకరించడం కూడా తప్పు. ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నప్పుడు చిన్న చిన్న పొరపాటు దొర్లితే పట్టి పట్టినట్టుగా దాన్ని పక్కకు తప్పి సరి చేసుకునే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈరోజు ఈ బీకే రెడ్డి కాలనీలో ఇంత పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి రిజిస్టర్ చేసుకుంటా ఉన్నారు, అప్లికేషన్ ఫామ్స్ ఇస్తా ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మొత్తం మహబూబ్ నగర్ పట్టణంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్వహించాలని చెప్పి మున్సిపల్ అధికారులను కోరుకుంటూ నాకు ఈ సమావేశానికి ఆహ్వానించినందుకు ఇక్కడ కౌన్సిలర్ ఆనంద్ గౌడ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.